అంతా మా ఇష్టం, మాకు అడ్డెవరు, మేము ఏదైనా చేస్తాం, ఫుట్పాతుల్ని అద్దెకిస్తా అంటున్న భద్రాచలంలోని ఆటో స్టాండ్ వాళ్ళు, కారు స్టాండ్ వాళ్ళు. Voodhayam News భద్రాచలం ప్రతినిధి. భద్రాచలం పట్టణంలో కారు స్టాండ్ వాళ్ళు, ఆటో స్టాండ్ వాళ్ళు ఎక్కడి నుంచో పొట్టకూటి కోసం బట్టలు అమ్ముకోవడానికి, స్వెటర్లు అమ్ముకోవడానికి బ్రతుకు తెరువు కోసం వస్తే వారి వద్ద నుండి వేల రూపాయలు అద్దెను వసూలు చేస్తున్నారు. ఒక కారు స్టాండ్ వాళ్ళు చలికోట్లు అమ్మే ఒక్క షాపు దగ్గర 15,000 రూపాయలు తీసుకొని దాదాపు 9 షాపులు పెడితే వారి వద్ద నుండి సుమారు 1.5 లక్షలు వసూలు చేస్తున్నారు. వీరంతా సీజన్ లాగా వచ్చేవాళ్ళు. అదేవిధంగా పర్మనెంట్గా ఒక బట్టల షాపు పెట్టుకున్న అతని దగ్గర నెలకి 4000 రూపాయలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఒక ఆటో స్టాండ్ వద్ద ఆ ఆటో స్టాండు పాత ప్రెసిడెంట్ 6000 రూపాయలు తీసుకుంటే కొత్త ప్రెసిడెంట్ 8000 రూపాయలు తీసుకుంటున్నాడంట. ఈ ఫుట్పాతులు ఎవరివి? ఎవరు అద్దెకిచ్చుకుంటున్నారు? మరి ఈ తతంగమంతా అధికారులకు తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? ఇటీవలే దీపావళి పండుగ నాడు 3 రోజులు ప్రమిదలు అమ్మే వారి దగ్గర 10,000 రూపాయలు తీసుకున్నారని సమాచారం. ఈ దందాల్ని అరికట్టేవారే లేరా?
ఇప్పుడు 8000. ఓరిని అమ్మ అమ్మ, ఫుట్పాత్ కూడా అద్దెలు తీసుకుంటారు వీళ్ళు. మీరు వెళ్ళి మామూలుగా పెట్టుకోవాలి. మీరు ఫుట్పాత్ మీద వీళ్ళు తీసుకోవటం ఏంటి? వీళ్ళకేం ఆధారటి ఉంటుంది? 6000 8000 ఎందుకయ్యా బాబు?